కొంతమంది నిపుణులు చెప్పిన విషయాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివైన వారు. ఆయన అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో విజయవాడ వరద వరద బాధితులకి హెల్ప్ చేయడంలో అటర్ ఫ్లాప్, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, చిన్నపిల్లల మీద దారుణాలు, దొంగతనాలు, దోపిడీలు, రివెంజ్లు, అలాగే జానీ మాస్టర్ ఇష్యూ. ఈ వంద రోజుల్లో టీడీపీ గవర్నమెంట్ అది ఎన్డీఏ కూటమి చేసింది ఒక పెన్షన్ పెంచడం తప్ప ఇంకేమీ చేయలేదు. దీన్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ లడ్డు అనే ఒక కాంట్రవర్సీ వేసేస్తే ప్రజలు అదే దాని గురించి డిస్కషన్ చేసుకుంటారు అనుకున్నారు. కానీ ఓ చిన్న రాయి విసిరారు. ఈ రాయి కాస్త చాలా పెద్ద రాయి అయింది. దేశం మొత్తం నేషనల్గా దీన్ని దీని గురించి డిస్కషన్ అవుతుంది. మరి తెల తమిళనాడులో ఒక ఎంపీ, టీఎంసీ ఎంపీ ఏమన్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షేర్లు పెంచుకోవడానికి ఈ నెయ్యి డ్రామా ఆడుతున్నాడు, లడ్డు డ్రామా ఆడుతున్నాడు అని ఆయన స్పష్టంగా చెప్పాడు. మరి ఇందులో ఎంత వాస్తవం ఎంత అవాస్తవం ఆ భగవంతుడికే తెలియాలి. అయితే మీ మీ అందరికీ తెలుసు, రెండు రోజుల కిందట నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, రిపోర్ట్ వచ్చింది, అందులో జంతువులతో తయారు చేసిన కొవ్వు, చేపలతో తయారు చేసిన నూనె ఉన్నాయని చెప్పాడు. స్వయాన ఆయన నోటితోనే చెప్పాడు. ఈరోజు ఏమంటున్నాడు నారా చంద్ర చంద్రబాబు నాయుడు గారు, అదేంటి స్వయాన శ్రీ వెంకటేశ్వర స్వామి నా నోటితో చెప్పించాడు, నేను నిమిత్త పాత్రుని మాత్రమే అంటున్నాడు. మొన్నేమో ఆ రిపోర్ట్లో రిపోర్ట్ చూసి చెప్పాను అన్నాడు, ఈరోజేమో వెంకటేశ్వర స్వామి చెప్పమని అని చెప్తాడు. అంటే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియట్లేదు. పైగా ఈ విషయాన్ని చూసి నారా చంద్రబాబు నాయుడు గారు భయ భయపడుతున్నారని ఒకటైతే మనం గ్రహించవచ్చు.